హలో ఫ్రెండ్స్, నేను రాజు గారు. మొత్తానికి దిగొచ్చారండి. Pawan Kalyan గారి పేరును Amaravati pnah prarambham సంబంధించినటువంటి ఆహ్వాన పత్రికలో ఆయన పేరు లేకపోవడం, దీనిపైన పెద్ద ఎత్తున janasena పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, జన సైనికులు సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున చాలా సీరియస్గా వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. ఆ వెంటనే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అధిష్టానం, ముఖ్యంగా కూటమి ప్రభుత్వంలోని పెద్దలైనటువంటి చంద్రబాబు నాయుడు గారు వెంటనే తన తప్పును సరిదిద్దుకొని Pawan Kalyan గారి పేరును మళ్ళీ ఆ ఆహ్వాన పత్రికలో పెట్టడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఆహ్వాన పత్రిక ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. andhra pradesh ప్రభుత్వం Amaravati రాజధానిని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎందుకంటే 2019 ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత Amaravati రాజధాని అనేది లేకుండా చేసి, అంటే అప్పటికే ఈ పనులు ప్రారంభించిన, మోడీ గారి చేతుల మీదుగా ప్రారంభించిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పనులన్నీ ఆపేశారు. పైగా వీళ్ళు ఏమన్నారంటే అవన్నీ గ్రాఫిక్స్ మాత్రమే, అక్కడ కట్టడాలు లేవు అని చెప్పడం జరిగింది. అయితే అప్పటికే అక్కడ అసెంబ్లీ, అలాగే హైకోర్టు, అలాగే చాలా నిర్మాణ కార్యక్రమాలు జరిగాయి. కానీ వాటన్నిటినీ జనాల దృష్టిలో అదంతా గ్రాఫిక్స్ అని చూపించే ప్రయత్నం చేశాయి వైఎస్ఆర్సీపీ వర్గాలు. అయితే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రీలాంచ్ పనులు, పునఃప్రారంభానికి సంబంధించినటువంటి పనులు చాలా శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా మోడీ గారు మే 2వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి Amaravati రాబోతున్నారు. ఆయన చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరగబోతుంది. అయితే దీనికి సంబంధించినటువంటి ఆహ్వాన పత్రికల్ని వాళ్ళు ప్రచురించారు. దాంట్లో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి పేరు, అలాగే andhra pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పేరు మాత్రమే ఉంది. ఈ కూటమి నిలబడడానికి, ఇంకా చెప్పాలంటే ఈ ప్రభుత్వం రావడానికి కారణం Pawan Kalyan గారు. ఆయన పేరు లేకపోవడంతో janasena పార్టీ వర్గాలు తీవ్ర స్థాయిలో స్పందించాయి. సోషల్ మీడియాలో ఒక యుద్ధమే చేసింది. ఈ దెబ్బకు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వర్గాలు, కూటమి ప్రభుత్వంలోని పెద్దలు దిగిరావడం జరిగింది. ఆ వెంటనే తప్పును సరిదిద్దుకుంటూ Pawan Kalyan గారి పేరును ఆ ఆహ్వాన పత్రికలో ప్రచురించడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ రేపు మే 2వ తారీఖున ఆయన వచ్చిన తర్వాత ఆ స్టేజీ పైన ఓన్లీ చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి, అలాగే ఎవరైనా ఒక ఇద్దరు కేంద్ర మంత్రులు తప్ప మిగతా వాళ్ళు ఉండే అవకాశం లేదు. ఇలాంటి సమయంలో డిప్యూటీ సీఎం కూటమి నిలబడడానికి ముఖ్య కారకుడైన Pawan Kalyan లేకపోవడంతో మోడీ గారు కూడా అడుగుతారు, ఏడి Pawan Kalyan? అప్పటికే జనాలు అరుస్తూ ఉంటారు, సీఎం సీఎం అని అరుస్తూ ఉంటారు. అక్కడ లేనిపోని ఇష్యూ అవుతుంది, Pawan Kalyan గారిని తగ్గించే ప్రయత్నం చేస్తున్నారనే విషయం మోడీ గారికి కూడా అర్థమవుతుంది. అప్పుడు మోడీ గారే Pawan Kalyan గారిని స్టేజీ పైకి పిలుస్తారు.
ఈ దెబ్బతో చంద్రబాబు నాయుడు గారి పరువు పోతుంది. అలాగే దీని వెనకాల ఎవరైతే Pawan Kalyan గారిని తగ్గించాలని చూస్తున్నారో వాళ్ళందరి పరువు Amaravati వేదికగా గంగపాలవుతుంది. మరి ఎందుకు అంత దాకా తెచ్చుకోవాలి? అందుకే janasena పార్టీకి సంబంధించిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈ కూటమి బలంగా నిలబడాలంటే Pawan Kalyan గారిని కరివేపాకులా వాడుకుని వదిలేయడం కాదు. ఆయన అవసరం ఈ రాష్ట్రానికి చాలా చాలా ఉంది. ఆయనకు మీరు గౌరవం ఇవ్వాలి. ఇవాళ ప్రభుత్వం నిలబడింది ఆయన వల్లే. మరి అలాంటి వ్యక్తిని విస్మరించడం ఎంతవరకు కరెక్టు? ఇదే విషయాన్ని సోషల్ మీడియా వేదికగా janasena పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు, పవన్ని అభిమానించే వాళ్ళు, నాలాంటి జర్నలిస్టులు చాలామంది పోస్టులు పెట్టారు, వీడియోలు చేశారు. ఒక యుద్ధంలో సాగింది. ఈ దెబ్బతో దిగొచ్చింది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధిష్టానం. ఆ వెంటనే Pawan Kalyan గారి పేరుని ఆ ఆహ్వాన పత్రికలో ప్రచురించారు. ఇప్పటికే మంత్రి నారాయణ గారు కూడా ఒక క్లారిటీ ఇచ్చారు. ఈ స్టేజీ పైన ప్రధానమంత్రి మోడీ గారు, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, అలాగే డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు, అలాగే కేంద్ర మంత్రులు తప్ప మిగతా వాళ్ళు ఎవరు ఉండరని ఒక క్లారిటీ ఇచ్చారు. దానికి సంబంధించినటువంటి ప్రెస్ నోట్ కూడా వాళ్ళు రిలీజ్ చేశారు. ఆ రోజున బహిరంగ సభ కూడా ఉంది. పెద్ద ఎత్తున జనాలను కూడా సమీకరిస్తున్నారు. ఇప్పటికే చాలామంది ప్రముఖులకు ఈ ఆహ్వాన పత్రికలు వెళ్ళాయి. అందులో Pawan Kalyan గారి పేరు లేదు. ఇక రేపటి నుంచి వెళ్ళే ఆహ్వాన పత్రికలన్నిటి కూడా Pawan Kalyan గారి పేరుతో పాటు వెళ్తున్నాయి. అందుకే చాలా సందర్భాల్లో తెలుగుదేశం పార్టీ వైఖరి పైన, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారి విధానం పైన విమర్శలు చేస్తూనే ఉంటారు. ఎందుకంటే వీళ్ళు వాడుకొని వదిలేస్తారు, వీళ్ళకి ఎవరైతే సహాయం చేస్తారో, ఎవరైతే భుజం కాస్తారో వాళ్ళనే వీళ్ళు విస్మరిస్తుంటారు, వీళ్ళ నైజం ఇంతే అని చెప్పేసి పెద్ద ఎత్తున వీళ్ళపై విమర్శలు ఉన్నాయి. ఇప్పటికైనా ఆ విమర్శల నుంచి బయటపడిపోతే ఎట్లా? ఇంకా అదే పాత ధోరణి, అదే ఇంకా మనల్ని ఎవరైతే నమ్ముతారో వాళ్ళకే సున్నం పెట్టడం అనేది ఎంతవరకు? మొత్తానికైతే దిగొచ్చింది. janasena పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, అభిమానులు, పవన్ అభిమానించే వాళ్ళు ఎంతోమంది జర్నలిస్టులు సాధించిన విజయంగా నేను భావిస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలపండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. నేను ఎప్పుడు కూడా పెద్దగా అడగట్లేదు మిమ్మల్ని. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి.